ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాజధానులు ఉంటాయి. రాజధాని అంటే ఒక మనిషికి గుండె లాంటిది. తిన్న తిండి రక్తం అయి గుండెకెళ్తుంది. ఆ గుండె మొత్తం కాళ్ళకి, చేతులకి, వేళ్ళకి, బాడీ మొత్తానికి కూడా కావాల్సినటువంటి రక్తాన్ని సరఫరా చేస్తుంది. అట్లాగే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధానికి అనేకమైనటువంటి నిధులు పన్నుల ద్వారా వస్తాయి, అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు వస్తాయి, అనేకమైనటువంటి విద్యా సంస్థలు వస్తాయి, అనేకమైనటువంటి వైద్య కాలేజీలు వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు వస్తాయి. అక్కడికి వచ్చినటువంటి ఈ ఫ్యాక్టరీలో, అక్కడికి వచ్చినటువంటి ఈ కళాశాలలో, అనేకమైనటువంటి యూనివర్సిటీలో రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అనేక మంది చదువుకోవడానికి, అనేక మంది ఉద్యోగాలు చేసుకోవడానికి, అనేక మంది వ్యాపారాలు చేసుకోవటం ద్వారా అక్కడ మన యొక్క గ్రోత్ పెరుగుతుంది, డబ్బు ఉత్పత్తి అవుతుంది, సంపద ఉత్పత్తి అవుతుంది. ఆ సంపద ఉత్పత్తి అయిన తర్వాత ఎక్కడ ఎలాంటి బడ్జెట్లు కేటాయించాలి, రాష్ట్రం మొత్తాన్ని కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేసి గతంలో ఏ ప్రభుత్వాలైనా, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అట్లా చేసింది. అలాంటిది అమరావతి కోసం కేటాయించినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం దాదాపు స్మార్ట్ సిటీస్ దేశవ్యాప్తంగా కూడా డెవలప్ చేయటం కోసం కొంత నిధులు కేటాయించింది. దానిలో భాగంగా అమరావతికి దాదాపు 930 కోట్లు, అప్రాక్సిమేట్లీ 1000 కోట్లు కేటాయిస్తే ఆ 1000 కోట్లు కూడా మింగినటువంటి దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. జనరల్గా రక్త పిశాచులు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి ధన పిశాచి. రక్త పిశాచులు రక్తాన్ని పీల్చుకు తింటా ఉంటాయి. వీడేం చేస్తాడంటే ధన పిశాచి, ఎక్కడ కనపడినా డబ్బుని పీల్చుకు తింటాడు. ఏం చేశాడు అమరావతికి? విధ్వంసకారుడు చేసేటువంటి పని ఏంటంటే వేసినటువంటి రోడ్లు కూడా ధ్వంసం చేసుకొని ఆ రోడ్లు మొత్తాన్ని కూడా పీక్కొని వెళ్ళిపోతా, ఆ గ్రావెల్ మొత్తం కూడా అమ్ముకుంటా, అక్కడ ఉన్నటువంటి పైపులు మొత్తాన్ని కూడా పగలగొట్టుకొని ఐరన్ అమ్ముకుంటా, సిమెంట్ అమ్ముకుంటా, అక్కడ ఉన్నటువంటి దిమ్మెల మొత్తాన్ని పగలగొట్టుకొని విధ్వంసం చేసి విధ్వంసంలో నుంచి కూడా సంపదని క్యాచ్ చేసుకొని మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నింపుకొని అమరావతిని నాశనం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి అమరావతిని ఈ 930 కోట్లు ఏదైతే ఉందో, ఈ 1000 కోట్లు ఏదైతే ఉందో ఖర్చు పెట్టి కనుక ఉండి ఉంటే, అక్కడ ఇబ్బంది పెట్టకుండా ఉండి ఉంటే అమరావతికి ఇప్పటికే అనేకమైనటువంటి పరిశ్రమలు వచ్చి ఉండేవి.